హలో ఎవ్రీవన్, హాయ్ అండి, welcome back to my channel Itlu mee Kavya. నేనైతే ఆఫ్టర్ డెలివరీ చాలా అంటే చాలా రోజులైతే టైం పట్టింది నాకు ఈ వీడియో పోస్ట్ చేయడానికి. ఇద్దరు పిల్లలతో కొంచెం కష్టమైంది. సో ఇప్పుడైతే కుదిరింది వీడియో పోస్ట్ చేయడానికి అయితే. ఇది వచ్చేసి మా చిన్నోడిది బారసాల వీడియో ఇది. అలాగే అంటే ఒక్కడిదే కాదు బారసాల, ఇంకా మా అక్కల బాబుది, మా బాబుది ఇద్దరిది ఒకటే రోజు బారసాల చేసాము. వీళ్ళిద్దరికి 2 months difference. Actually 21 daysకి చేద్దామంటే అప్పుడు ఇంకా పంతులకు అడిగితే ఇక మంచి రోజులు లేవు, ఇప్పుడు 3 months ఆగాలి అని అన్నారు. సో అట్లానే నేను మా బాబుకి 3 months వరకు ఆగాము. మా అక్కల బాబుకి అప్పటికి 29 days. So ఇద్దరికి ఒకటే రోజు అట్లా కుదిరింది ఫంక్షన్ చేయడానికి అయితే. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా enjoy చేసాం కూడా. వీడియో లాస్ట్ వరకు చూడండి. మేమైతే ఈ ఫంక్షన్ ఎంత బాగా enjoy చేసామో, ఏం చేసామో అయితే ప్రతి ఒక్కటి అయితే మీకు చూపిస్తా.
నెక్స్ట్ అయితే ఇక్కడ ముందు రోజు వచ్చేసి ఇట్లా కూరగాయలు అనేవి తెచ్చి అయితే అన్నీ నెక్స్ట్ డే ఫంక్షన్కి ఏమేమి కావాలో అన్నీ తెచ్చి అయితే పెట్టేశారు. ఇక్కడ గీతాంశ రిషి అయితే ఫుల్ enjoy చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళైతే ఫస్ట్ టైము ఇట్లా ఫంక్షన్ చేసేటప్పుడు వాళ్ళకి తెలిసి అయితే ఫస్ట్ టైము, సో అందుకని ఫుల్ enjoy చేస్తున్నారు. నెక్స్ట్ అలాగే మేమైతే ఇక్కడ ఇంట్లో నెక్స్ట్ డేనే కదా ఫంక్షను, సో ఎవరెవరు ఏ డ్రెస్ వేసుకుంటారో అయితే అట్లా మాట్లాడుకుంటున్నాము, అన్నీ కూడా సెట్ చేసుకుంటా ఉన్నాము. అలాగే నెక్స్ట్ ఇక్కడ వీళ్ళందరూ పెద్దవాళ్ళందరూ అయితే మీటింగ్ పెట్టున్నారు. ఇక్కడ వచ్చేసి పిల్ల బ్యాచ్, వీళ్ళ మీటింగ్ వీళ్ళది, వీళ్ళైతే ఇట్లా. నెక్స్ట్ ఇది వచ్చేసి మార్నింగ్ ఇంకా చాలామంది అయితే ముందు రోజే వచ్చేసారు. అంటే మనకు దగ్గర వాళ్ళందరూ చుట్టాలు ముందు రోజు వచ్చేసారు మార్నింగ్. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉగ్గాని పెట్టాము. మార్నింగ్ ఇంకా వీళ్ళందరూ కూడా
ఒక్కోళ్ళు ఒక్కొక్క పనిలో అయితే బిజీగా ఉన్నారు. సో మేము బయట ఏం జరుగుతుందో కూడా మాకు తెలియట్లేదు. ఇంట్లోనే ఫుల్ బిజీ బిజీగా అట్లా అందరూ వచ్చారు కదా, సో బిజీ బిజీగా అయితే ఉన్నాము. బయట వీళ్ళైతే చూసుకుంటున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంట్లోన మార్నింగ్ అందరూ కూడా నీట్గా రెడీ అయితే కూర్చున్నాం. ఇక్కడ వచ్చేసి నేను చిన్నోడిని రెడీ చేశాను. నేను అప్పుడు ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చి చిన్నోడిని అయితే రెడీ చేసి ఇంకా అమ్మకిస్తున్నా. గీతాంశు ఇంకా చిన్నోడికి వీళ్ళిద్దరికీ కూడా సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నా. కానీ ఫోటో ఇద్దరికి కలిపి ఫొటోస్ అయితే తీయలేదు, ఆ బిజీలో అవ్వలేదు. వాడు కూడా అసలు నాకు దొరకలేదు గీతాంశు, బిజీ బిజీగా వాడు ఆటలో వాడు తిరుగుతూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడనే ఉయ్యాల ఫంక్షన్ చేస్తున్నాం. సో అందుకని ఈ గోడకైతే వీళ్ళు కొంచెం డెకరేషన్ అట్లా ఫ్లవర్స్ అవి పెడుతున్నారు. నెక్స్ట్ ఈ సైడ్కి ఇట్లా చిన్న చిన్న ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ మేము ఏం చేసామంటే చిన్నప్పటి నుంచి వీళ్ళవి అంటే పుట్టినప్పుడు ఇవన్నీ కూడా నేను ప్రెగ్నెంట్తో తీసుకున్న ఫొటోస్ అన్నీ కూడా
చిన్న చిన్న ఫొటోస్ అన్ని కలెక్ట్ చేసి అయితే ఒక సైడ్కి ఇట్లా లైన్ లా తోరణం లాగైతే కట్టాము. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇక్కడ మేము ఓన్లీ ఫొటోస్, ఇంట్లోన అంత చిన్న ప్లేస్ కదా, సో ఇంట్లో అంత బాగా ఫొటోస్ తీసుకోవడానికి అవ్వదు అని అయితే మేము బయట ఇట్లా బ్యాక్ డ్రాప్ అయితే పెట్టేసి బయట ఉయ్యాల పెట్టేసి ఇంకా బయట ఫొటోస్ తీసుకుందామంటే డెకరేషన్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా అలా టైం అవుతున్న కొలది ఇంకా ఇల్లు అయితే ఫుల్గా కళా కళ అయితే మెరిసిపోతుంది, ఇల్లు అయితే నిండుగా ఉంది. ఇగోండి ఈ చిన్న చిన్న ఈ ఫొటోస్ అన్ని మేము అన్ని మా ప్రింటర్లో అయితే ప్రింట్ చేసి కూడా ఈ ఫొటోస్ అన్ని అయితే కలెక్ట్ చేసాము. ఇక్కడ అందరూ కూడా బిజీగా ఉన్నారు, చుట్టాలు అయితే బాగా వచ్చారు. సో ఇద్దరిది కదా, అండ్ మా అక్కల తరపున ఇంకా మా తరపున ఇంకా ఫుల్ వచ్చారు చుట్టాలు. సో అందుకని ఇంకా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి వీళ్ళు రెడీ చేసాం కదా, అందరు చూడడానికి అయితే వస్తున్నారు. ఇదిగోండి. నెక్స్ట్ ఇక్కడైతే ఇక్కడ ఈ రూమ్ లో కొంతమంది కూర్చొని అయితే మా అత్త వాళ్ళందరూ కూర్చొని ఇక్కడ ఇంకా నెయ్యిలు అవి ప్యాక్ చేస్తున్నారు. ఏమేమి అంటే బారసాల అంటే ఫస్ట్ మాకైతే ఆచారం ఇది ఎప్పటి నుంచో వస్తుంది. అట్లా చిలకలు, నెయ్యిలు, ఇంకా చాక్లెట్స్ ఇవన్నీ కూడా కవర్లో వేసి అయితే ఇంకా అందరికి పంచుతారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ టైము. సో ఇవన్నీ అయితే మా మామయ్యలందరూ ప్రిపేర్ చేస్తా ఉన్నారు బయట. అందరూ కూడా చాలా మంచిగా అయితే హెల్ప్ చేశారు, చాలా బాగా జరిగింది. మేము కూడా బయట ఏమవుతుందో కూడా చూడలేదు, లంచ్ టైంకి అయితే వచ్చాము. సో ఇక్కడ వీళ్ళందరూ మామయ్యలందరూ అయితే చాలా మంచిగా అయితే చేశారు, అందరూ కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా లంచ్ ప్రిపేర్ అవుతుంది. యాక్చువల్గా ఇంకొకటి ఆ రోజు ఏమైందంటే లంచ్ కొంచెం లేట్ అయింది బాగా. ఎందుకంటే అంటే మామూలుగా అయితే 12కి స్టార్ట్ చేస్తారు కదా, కానీ 1:30, 1:32 అయిపోయింది. ఎందుకంటే ఈ వన్ టైం ఏం చేశాడంటే ఆ రోజు రాకుండా, సారీ ముందు రోజు రాకుండా ఆ రోజే వచ్చాడు మార్నింగ్. మామూలుగా అయితే ముందు రోజు వచ్చి అన్ని కట్ చేసుకొని అయితే రెడీగా ఉంచుకుంటాం కదా. సో ఆయన అయితే ఆ రోజే మార్నింగే వచ్చారు. సో అందుకని బాగా లేట్ అయింది. ఎందుకంటే అన్నీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ ప్రాసెస్ ఉన్న ఐటమ్స్ అని ఇప్పుడు మంచూరియా అలాగే క్యారెట్ హల్వా ఇవన్నీ చాలా టైం పడుతుంది కదా. సో వాళ్ళు మార్నింగ్ వచ్చేసరికి అవి కట్టింగే చాలా టైం తీసుకున్నారు.
సో దానివల్ల అయితే లంచ్ బాగా లేట్ అయింది. ఏదేమైనా ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ బాగా కుదిరాయి అసలు. లేట్ అయినా బాగా అనిపించింది, బాగున్నాయి అన్నీ కూడా.
కానీ ఇంకొకటి బెనిఫిట్ మాకేంటంటే నార్మల్ ఇంకేమైనా ఫంక్షన్స్ అయితే 12, 1 o'clock అంతా అన్ని ఫంక్షన్ అంతా క్లోజ్ అయిపోతుంది. కానీ ఇది బారసాల ఫంక్షన్ కదా, ఈవినింగ్ 3 వరకు ఉంది. అంటే ఈవినింగ్ 3కి బారసాల చేస్తున్నాము. సో అప్పటి వరకు ఇంక అందరూ ఉంటారు. ఇప్పుడు లంచ్ అయిపోయినా సరే అప్పటి వరకు ఉండాల్సిందే, అందరూ బారసాల అయినాకే వెళ్తారు కదా. సో అందుకని లేట్ అయినా అంత ఇబ్బంది అవ్వలేదు, అక్కడ కవర్ అయిపోయింది అది. ఇక్కడ వచ్చేసి మంచూరియాకి వీళ్ళందరూ కూడా అందరూ ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అందరూ మంచూరియా కోసం అయితే క్యాబేజీ తురుముతున్నారు. ఇప్పటికి ఇంకా లంచ్ టైం అయిపోయిందని అయితే అందరు ఫాస్ట్గా అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఉయ్యాలు కడతాం కదా, తాడునైతే వీళ్ళందరూ కూడా పసుపు రాస్తున్నారు. ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ చేత అయితే రాపిస్తున్నారు ఇట్లా నానమ్మతో. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఉయ్యాల ముందైతే అన్ని రెడీ పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి వంటలు అయిపోయాయి కదా. సో ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పెడదామని అయితే మా పిన్ని వాళ్ళందరూ వంటలన్నీ తీసుకుని వస్తున్నారు. ఇంక ఇక్కడ నేను చిన్నోడిని ఇంకా రెడీ చేయలేదు. ఇక్కడ వచ్చేసి మా మామయ్య ఉయ్యాలు కడుతున్నారు ఇద్దరి పిల్లలకి కూడా తాడు. మిడిల్లో అయితే మేము అట్లా పైపు పెట్టించాము. మా మామయ్య అయితే అది పనిగా సేమ్ దానికోసం అయితే మెజర్మెంట్స్ అన్ని తీసుకొని అట్లా పైప్ అయితే పెట్టించారు. చాలా బాగుంది అది, గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. పెద్దోళ్ళు ఊగినా ఏం కాదు. అట్లా అయితే సెట్ చేశారు ఉయ్యాలకి. ఇగోండి ఇట్లా మా మామయ్య అయితే ఇట్లా ఉయ్యాల ఈ తాడు కట్టడంలో అయితే ఎక్స్పర్ట్. ఇంకా ఆ కట్టినాకైతే ఇక ఆ తాడుని ఇంకెవరు, ఆ ముడిని ఇంకెవరు తీయలేరు, మళ్ళీ మా మామయ్య తీయాల్సిందే, అంత గట్టిగా కడతారు. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా ఉయ్యాలకు కూడా టైం అవుతుంది. సో అందరూ కూడా లంచ్ అయిపోయినాకైతే అన్నీ వచ్చి అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి అంత బిజీ బిజీగా అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడైతే వడి బియ్యం అంటారు కదా, వడి బియ్యం అయితే ఇట్లా చేస్తున్నారు. అంటే ఇది రీజన్ నాకు కూడా తెలియదు ఎందుకు ఇట్లా చేస్తారో. మా పిన్ని ఇట్లా మా పిన్ని ఉన్న నేను చేస్తున్నాం, తర్వాత మా అక్క మా పిన్ని చేశారు. ఇట్లా నెయ్యలు ఉన్నాయి కదా ఇప్పుడు బారసాల కోసం తెచ్చినవి, అవైతే ఇట్లా మనం పెళ్ళికి చేస్తారు, నెక్స్ట్ బారసాలకి ఇట్లా చేస్తారు. సో ఇది మా సైడ్ ఆచారము, ఇట్లా చేస్తారు బారసాల రోజు అయితే ఇట్లా వడి బియ్యం అని. ఇంకా అలాగే ఇట్లా అంతా జరుగుతుంది. నేనైతే ఈ వీడియో ఎక్కడ కూడా డిలీట్ చేయలేదు, ఎందుకంటే ప్రతిదీ ఇద్దరిది ఫంక్షన్ కదా, ప్రతిదీ ఒక మెమరబుల్గా అయితే ఉంటది కదా అని అయితే అన్ని ఎట్లుంది అట్లా అయితే <laughs> వీడియో అయితే ఎడిట్ చేశాను, ఎక్కడ డిలీట్ చేయాలనిపించలేదు.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఉయ్యాల టైం కూడా అయిపోయింది, స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఏంటంటే మాకు మా సైడ్ ఎట్లా చేస్తారంటే ఫస్ట్ ఉయ్యాలు వేసేటప్పుడు అంటే పిల్లల్ని వేసే ముందు అయితే ఇట్లా సన్ని రాయినైతే పసుపు అన్నీ రాసేసి ఫస్ట్ టవల్లో పెట్టి అయితే మనం పిల్లలకి ఎట్లయితే ఉయ్యాల్లో వేస్తాం అట్లానే సేమ్ సన్ని రాయికి కూడా అట్లానే ఉయ్యాల్లో వేసి ఊపి ఇంకా పాట పాడతారు ఫస్ట్. అది సన్ని రాయి వేసిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత పిల్లల్ని వేస్తారు, ఫస్ట్ దాన్ని వేస్తారట. సో ఇద్దరు పిల్లలు అయితే పక్క పక్కన ఇట్లా కట్టాము. ఇక్కడ ఏంటంటే ఆ జనాల్లో అసలు ఏం అర్థం కాలేదు, గొడవ గొడవ అసలు. వాడైతే చిన్నోడైతే ఇట్లా మంచిగా చూస్తున్నాడు, అంత ఏడలేదు, ఇద్దరు కూడా మంచిగా ఉన్నారు. అంటే ఆ జనాల అరుపులు అసలు మామూలుగా లేదు. నేనైతే ఆ రాయిని వేశారు కదా, సో వీడినే వేసారేమో అని కానీ నేను మిస్ అయ్యానని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసా. వచ్చి చూసేసరికి అందులో రాయి ఉంది ఉయ్యాల్లో. ఇక్కడ వచ్చేసి ఇట్లా మాకు అంటే ఉయ్యాలేసే ముందు అయితే ఇట్లా సౌండ్ చేస్తారు, ఉలవలు పోయడం అని అంటారు. పాటలాగా అయితే అది బాగుంటుంది. ఇదైతే అదైతే మాకు చేయడం రావట్లేదు అట్లా అనడము, ఉలవలు పోయడం. సో మేమైతే ఎట్లా ఒకటి అనేస్తున్నాము. ఆ పెద్దలందరూ అయితే బాగా బాగా అంటారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కామెడీ ఏంటంటే అసలు పక్క పక్కనే వేసాము ఉయ్యాల్లో, కానీ ఒకరిదొకరు చూసుకోలేదు. ఇప్పుడు మా అక్కల బాబుది మేము చూడలేదు, మా బాబుది మా అక్కలు చూడలేదు. అంటే ఒకటే టైం కదా, అంటే ఇట్లా మాకు టైం ఈ టైంకి వేయాలి అనేసి అన్నారు. సో అదే ఒకటే ఇద్దరిది ఒకటే టైం అయ్యేసరికి ఒకరిది ఒకరు చూడలేదు అసలు ఏం జరుగుతుందో కూడా. ఇక్కడ మేమైతే మా బిజీలో ఇక్కడ మేమున్నాము, వాళ్ళ బిజీలో వాళ్ళైతే ఉన్నారు. ఇట్లా ఉయ్యాలేసిన నా బాధ ఏంటంటే అందరూ ఇట్లా వచ్చి అక్షంతాలు వేస్తున్నారు. సో వాడి కంట్లో ఎక్కడ పడిపోద్ది అనేది నేనైతే ఫేస్ పైన ఇట్లా కవర్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇక్కడ మన గోల్డ్తో ఉంగరంతో అయితే అందరూ ఇట్లా పాలు వేయాలి కదా నోట్లో. ఒక ఇద్దరు ముగ్గురు అయితే వేసాము, నేను ఇంకా మా మామయ్య అత్తమ్మ అందరం. అసలు ఈ గొడవలో వాళ్ళు ఎంత ఏడ్చేస్తారో అనుకున్నాం కానీ వాళ్ళు మా అక్కల బాబు అయితే మంచిగా పడుకున్నాడు, వీడైతే చూస్తున్నాడు ఇంకా ఏంది వీళ్ళందరూ అసలు ఏం చేస్తున్నారు అని అయితే వాడైతే కొత్తగా చూస్తున్నాడు. ఇక్కడ పేరు చెప్తున్నాము. ఇట్లా ఉయ్యాలేసిన తర్వాత అయితే ఏం పేరో ఏంటైతే చెవిట్లో ఫస్ట్ చెప్పాలి కదా, చెవులో అట్లా 3 టైమ్స్ చెప్పాము అందరూ కూడా. ఇక్కడ వచ్చేసి పేరు చెప్పాం కదా, మా బాబు పేరైతే చిన్నోడి పేరైతే మేధాంశు, అక్కాల బాబు పేరైతే షణ్మిత్. సో వాళ్ళకి షాతో పడింది, మాకు ఎంతో పడింది. సో మేము మేధాంశు అని పెట్టాం, వాళ్ళు షణ్మిత్ అని అయితే పెట్టారు. సో నేనైతే ఇప్పుడు వీడియోలోనే చూస్తున్నాను వాళ్ళు ఏం చేస్తున్నారా ఎట్లా చేస్తున్నారు ఏంటని అయితే. అక్కడ లైవ్లో అక్కడే ఉన్నాం కానీ పక్క పక్కనే ఉన్నాం కానీ చూడలేదు అసలు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం అసలు.
ఇదిగోండి ఈ ఫంక్షన్ అంతట్లో అయితే మా ఆయన అయితే మిస్ అయ్యారు. సో అందరూ ఉన్ను మా ఆయన ఒక్కలే మిస్ అయ్యారు. మా ఆయన కూడా ఉండుంటే ఇంకా బాగా బాగా enjoy చేసిండు, బాగున్ను అసలు. ఎందుకంటే అప్పుడే డెలివరీ టైంలోనే వచ్చారు. సో అందుకని ఇంకా దగ్గర దగ్గర అయిపోతుందని అయితే ఇంకా రాలేదు ఆ టైంకి.
అసలు వీడు చూడండి ఎలా చూస్తున్నాడు, ఎవర్రా మీరంతా అన్నట్టు చూస్తున్నాడు అసలు.
పేరు చెప్పాలా బయటికి? ఇప్పుడు షణ్ముఖ్ జస్వంత్ సన్మిత్ షణ్మిత్ షణ్ముఖ్ జస్వంత్ సన్మిత్.
మీరు జరిగితే వెళ్తా కదా, మీరు జరగాలి కదా. ఎటో వెళ్ళాలి ఉన్నారు.
మేధాంశ్ మేధాంశ్ ఇక్కడైతే ఈ పాట చూసైతే ఎవరు భయపడకండి. మా అక్కలందరం కలిసి అయితే వాడు అందరు వెళ్ళిపోయినాక ఇంకా సైలెంట్గా ఉంది కదా, సో మేమైతే అందరం ఇట్లా ఫొటోస్ లా తీసుకుందామని అందరం కూడా ఉయ్యాలు పట్టుకొని అయితే పాటలు పాడుతున్నాము. మేము పాడే పాట దెబ్బకైతే వాళ్ళు లేచేసాడు.
నెక్స్ట్ ఇక్కడైతే అంతా అయిపోయినాక మా మామయ్య వాళ్ళందరూ అయితే వచ్చారు. ముందైతే అవ్వదు కదా, ఫుల్ జనాల్లో అయితే ఫుల్గా ఉంది, ఇల్లంతా నిండిపోయింది. సో అందుకని వీళ్ళందరూ వెళ్ళిపోయినాకైతే ప్రశాంతంగా వచ్చారు మా మామయ్య వాళ్ళందరూ. వచ్చి ఇంకా అక్కడ డిస్కషన్ ఏంటంటే ఇక్కడ పేర్లు అడుగుతున్నారు, ఏం పేరు పెట్టారు ఏంటి అని అయితే ఇట్లా పేర్లు చెప్పాక మా మామయ్యలు నవ్వుతున్నారు, ఏం పేర్లు పెడతారు ఏంటి అసలు నోరు కూడా తిరగదు, ఎందుకు అట్లా అట్లాంటి పేర్లు పెడుతుంటారు అని అయితే ఇట్లా జోక్ చేస్తున్నారు.
నెక్స్ట్ ఇక్కడైతే బయట ఇంకా అంత కూల్ అయింది కదా అని బయట డెకరేషన్ చేసాం కదా, అక్కడైతే అందరం ఫొటోస్ తీసుకుంటా ఉన్నాము. అలాగే ఇక్కడ అందరం ఒక దగ్గర అయితే మీట్ అయ్యాము. ఇదైతే చాలా బాగుంది వీడియో.
సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Itlu mee Kavya. Thank you. Thanks for watching. Bye bye.